బైబిల్ చెప్తుంది, నువ్వు దేవుని చేతికి అప్పగించుకో. నీ జీవితంలో మనకుండవలసిన అర్హతలు, సామర్థ్యాలు, క్వాలిటీస్ అన్నీ ఉంటాయి. కానీ దేవునికి మనం అప్పగించుకున్నప్పుడు ఎప్పుడు నిన్ను పైకి లేపాలో, ఎప్పుడు నిన్ను ఓ స్థితిలో ఉంచాలో ఆయన తెలుసు. అందుకే దావీదు అడుగుతాడు కదా, యేసయ్యా నిన్ను ఎక్కలేని ఎత్తైన కొండకి నన్ను ఎక్కించు అని ప్రార్థన చేశాడు ఆయన. అరవై ఒకటవ కీర్తనలో మనం ఆ మాటలు చదువుతాం చూడండి. అరవై ఒకటవ కీర్తన మొదటి చరణం. దావీదు గారు ప్రార్థన చేస్తున్నాడు, దేవా నా మొర్ర ఆలకించుము. అందరు తీసుకున్నారా? అరవై ఒకటవ కీర్తన మొదటి వచనం. దేవా నా మొర్ర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లగిలిగా బూదిగంతం నుండి నీకు మొర్ర పెట్టుచున్నాను, నేను ఎక్కలేని ఎత్తైన కొండకి నన్ను ఎక్కించుము, నీవు నాకు ఆశ్రయముగా నుంటివి. నేను ఎక్కలేని ఎత్తైన కొండకి నన్ను ఎక్కించు అంటున్నాడు. ఏ ఎందుకని? ఆయన ఎక్కడున్నాడు?